ఈరోజు ముఖ్యమైన విషయాలు సుమారు ఒక ముప్పై ఐదు నిమిషాల క్రితం సుప్రీంకోర్టులో మరి ప్రతి చిన్నదానికి ఇచ్చే గుండలాగా అసలు వెళ్ళలేదు అసలు ఏంటో ఆ సిఐడి వాళ్ళకి నైజం అంత అంతుపట్టదు వాళ్ళు మళ్ళీ ఎక్కువ బెయిల్ ఇస్తే పెట్టిందే ఒక కేసు పనికిమాలిన కేసు మళ్ళీ దాన్ని సుప్రీంకోర్టులో ఈ బెయిల్ రద్దు చేయాలని చెప్పి వెళ్తే మరి అది నెంబర్ టూ కోర్టులో జస్టిస్ సంజీవ్ ఖన్నా ప్రతి సంవత్సరం అయినా చీఫ్ జస్టిస్ కాబోతున్నారు మరి జస్టిస్ సంజీవ్ ఖన్నా గారి బెంచ్లో వస్తే నోటీసులు కూడా ఇవ్వకుండా సరే మీ ఇన్వెస్టిగేషన్ మీరు చేసుకోవచ్చు ఈషల్ కోఆపరేట్ అది అలా ప్రొటీన్ అది అది చెప్పినా చెప్పకపోయినా ఈషల్ కోఆపరేట్ సో కోఆపరేషన్లో అలాంటివి ఏమి లేకపోతే కండిషన్లు వైలేట్ చేస్తే అప్పుడు రండి తప్ప ఇప్పుడు నోటీసులు కూడా కొట్టేస్తున్నారో అని చెప్పి కొట్టేయటం జరిగింది సో గ్రేట్ న్యూస్ న్యాయం ఇంకా మనకు ఉంది న్యాయం బ్రతికే ఉంది ఇలాంటి దుర్మార్గులు జగన్మోహన్ రెడ్డి గారి కంపెనీ అంటే సిఐడి కంపెనీ ఇది ఎంత పనికి మాలంలో అది లేసి కేసులు ఎంత పనికి మాన కేసులో మరి అంటే మన బెయిల్ ఎంత ఎప్పుడు బెయిల్ అదే కారణం ఏం చెప్తారు అది ఎవరో తప్పనే సో అది చాలా తప్పు కనుక సుప్రీంకోర్టు దీన్ని తోసుకొచ్చింది మళ్ళీ ఇలాగే ఇంకో రెండింటిలో బెయిల్ ఉంది మరి అయిపోవడం మళ్ళీ ఈ మూర్ఖులు ఈ మూర్ఖ సిద్ధామలు మళ్ళీ ఏమన్నా వేసి మళ్ళీ కొట్టించుకుంటారా అంటే కొట్టేయించుకుంటారా చూద్దాం ఏదైనాప్పటికీ కొన్ని కొన్ని శగుణాలు మనకి అర్థమైపోతూ ఉంటాయి అన్ని మంచి శగుణములే కన్యా లాభ సూచనలే మనసున్న మంగళ వాద్యమానం రోజలే అనే పాట మనం గుర్తు తెచ్చుకుందాం ఆయన మొన్న మరి మనసులో మాట సందిప్తలాపంలో వేలాడు జగన్మోహన్ రెడ్డి గారు నా ఇంటికి కూడా కేరు పీకలేడు అన్న జన సమోహనుడన్నీ తనకు తాను భ్రాంతిలో బతుకుతున్న జగన్మోహనుడు మరి పీకి చేస్తాం పోదాం అనే లెవెల్కి మరి ఆయన వచ్చారంటే అది ఆయన అది పలికించింది సో ఇప్పుడు ఇలా ఇంకొక పచ్చి నిజం కూడా మరి ఆయన చెప్పారు ఏది వాలంటీర్లు మా వాళ్ళు అని చెప్పి చుక్కన్న స్టేట్మెంట్ ఆయన కూడా నెల చెప్పారు ఆ విషయానికి మనం తర్వాత వెళ్దాం బట్ ఈ శిబిరాలు చూస్తే మరో పక్క నిన్న మాట్లాడుకున్నాం ఆయన పెద్ద మూడు లక్షలని బిల్డింగ్ పెడితే ముప్పై వేలు రావటం బటర్ఫ్లాప్ అవటం మరి వాళ్ళ ఈ రెగ్యులర్ అంటే పవన్ కళ్యాణ్ గారితో పెద్ద సభలు అనుకుంటున్నాం రెగ్యులర్ సభల్లో భాగంగా పార్లమెంట్ పార్లమెంట్కి సంబంధించి ఇప్పుడు సభ పెడితే జనం చూడబోద లక్షలుంటారంట చాలా విపరీతంగా ఉన్నారు అంటే ఆ నంది వలస సంఘి వలస ఆ సంఘి వలసలో జగన్మోహన్ రెడ్డి గారు సిలువ మీటింగ్ కన్నా అంటే శిలువా పెట్టిన మీటింగ్ కన్నా ఎక్కువ ఉన్నారు అంటే వాళ్ళ అక్కడ లక్ష అంటే ఇవి రెండు అనుకోవాలి వాళ్ళు ముప్పై అని చెప్పి నిజం ఒప్పుకుంటే ఇది అరవై అనుకోవాలి అంతకంటే డబుల్ అయితే ఖచ్చితంగా ఉన్నారు మరి అక్కడ నేను కాస్త బిట్ చూసా ఆ బిట్లో మన దుర్గేష్ గారు అద్భుతమైన మాట గారు జనసేన ఆ జిల్లా ఉమ్మడి జిల్లా అధ్యక్షులు అని ఒక అద్భుతమైన మాట చెప్పారు పురాణాలు పెద్దగా తెలియని జగన్మోహన్ రెడ్డి గారు మరి జీవిడి కృష్ణమోహన్ గారు రాసిచ్చిన ఒక స్క్రిప్ట్ పట్టుకుని ఆయన ఏమన్నారు ఇది కురుక్షేత్ర యుద్ధం ఈయన సెల్ఫ్ డిక్లేర్ చేసుకున్నాడు అర్జున్ అని ఏదో సోషల్ మీడియాలో ఏదో అనుకోండి మరి సర్లేండి అయోధ్యలేండి సోషల్ మీడియాలో నేను అసభ్యంగా ఉన్నాను సరే ఆయన మరి అలాగా చెప్పుకుంటే దుర్గేష్ గారు ఒక అద్భుతమైన మాట చెప్పారు నాకు ఇమీడియట్గా తప్ప ఏంటంటే ఒరే కురుక్షేత్ర యుద్ధం జరిగినప్పుడు రాజ్యం పదవిలో ఉన్నదే కౌరవులు ఇప్పుడు మీరు పదవిలో ఉన్నారు సో ఇప్పుడు మీరు పదవిలో ఉండి మీరు కౌరవులు కాకుండా పాండవులు ఎలా ఉంటారు లేరగలాడని చెప్పి మరి ఆయన దుర్గేష్ గారు చాలా చక్కగా చెప్పారు అంచేత నువ్వు గౌరవుల్లో మడుగులో దాక్కున్న దుర్యోధనుడు అవుతావు కానీ అర్జునుడు కానే కాదు అని చెప్పి నేనలే సుమా మళ్ళీ నా మీద మళ్ళీ ఏదో ఒకటి అంటారు నేనల్లా దుర్గేష్ గారు చక్కగా ఆయన రామాయణ భాగవతాలని చదువుకున్నారు కాబట్టి సో ఆయన చక్కగా ఆయన చెప్పారు సరే ఆ తర్వాత చంద్రబాబు గారు స్పీచ్ మొదలైంది సరే ఇక్కడ మన రచ్చబ మొదలైంది తర్వాత ఫాలో అవుతారు కానీ ఇలాంటి పిచ్చి కేసులు నిలబడవు అంతటా ఆయనే సంధి ప్రాపంలో ఆయన పేలటం ఇలాగా విపరీతంగా మరి ఇన్ని సభలు వరుసగా రోజుకు రెండే సభలో మరి వరుసగా రోజుకు ఒక రెండు ఊర్లో రెండు సభలు పెట్టినప్పటికీ కూడా మరి అంతమంది జనం వస్తున్నారంటే మరి ఎంతకంటే గేట్ ఎడ్యుకేషన్ వద్ద కదా ఈ ప్రభుత్వం అని చేత అది చాలా స్పష్టంగా ఆ జన స్పందనంతా ఈ ప్రభుత్వం మీద ఆ ప్రజలకున్న ఆక్రోషాన్ని నో డౌట్ చంద్రబాబు నాయుడు గారి మీద ఉన్న ప్రాణం తెలియజేస్తుంది కానీ ఆ ప్రేమతో పాటు ఈ ప్రభుత్వం మీద ఉన్న ఆక్రోశాన్ని కట్టలు తెచ్చుకున్న ఆవేశాన్ని తెలియచేస్తుంది అని అనటంలో ఎటువంటి సందేహం లేదు సో ఈరోజు సుప్రీంకోర్టులో మరి సరే సాక్షి ఛానల్ చూసారు అందాక ఆడో చూద్దాం అసలు ఇది అన్ని ఛానల్స్లో చంద్రబాబు గారికి విజయం జటంకి ఎదురు దెబ్బ అని రాశారు కానీ నీలి ఛానల్స్ అనుకున్న ఉంటాయి కదా సాక్షి లాంటివి ఇంకా దాని అసోసియేటెడ్ ఛానల్స్ చంద్రబాబు ఓరంట జగన్ దెబ్బ కాలేదు కానీ అసలు ఆ నోటీస్ ఇవ్వకుండా కొట్టేశారని రాయకుండా ఏమేమి రాస్తారంటే సహకరించాలి దర్యాప్తుకి సహకరించాలి అని ఆదేశించిన సుప్రీంకోర్టు అంటే అది దర్యాప్తుకి దీనికి సంబంధం లేదు మేము ఈ మేము కన్సీట్ చేయట్లేదు నోటీస్ కూడా ఇవ్వము మేము కొట్టేస్తున్నాం మీ ఏదన్నా మీరు సహకరించకపోతే బెయిల్ లో ఉన్న హైకోర్టు ఇచ్చిన బెయిల్ కండిషన్లు ఫాలో అవ్వకపోతే అప్పుడైనా హైకోర్టుకి వెళ్ళాలి ఆ హైకోర్టు ఫాలో అయ్యారు తప్పేమీ లేదు అంటే మళ్ళీ కూర్చోవలసిందే కానీ అయ్యేమీ రాయకుండా ఎంత ప్రజల్ని మబ్బి పెడుతున్నారు అనేది ఆ నీలి ఛానల్స్ అంటే గ్రూప్ ఛానల్ అంటే కోవాల నీలి ఛానల్ అంటేనే కొంచెం సభ్యతగా ఉంటుందని అనిపించి ఆ నీలి ఛానల్ అని చెప్పి చెప్తున్నా సో అది సో ఆ రకంగా సుప్రీంకోర్టులో అనుకూలమైన తీర్పు వచ్చింది ఇంకా రాబోయే రోజుల్లో న్యాయం చంద్రబాబు గారి పక్షానే ఉంది కాబట్టి తప్పకుండా తీర్పులన్నీ అనుకూలంగానే వస్తాయి అన్నది నా మనో భావన అలాగే కావాలని కోరుకున్నాం అంతిమంగా ధర్మం చేయిస్తుంది ఇలాంటి దుర్మార్గాలు తప్పులు కేసులు ఇవన్నీ కూడా కొట్టుకుపోతాయని కొట్టుకుపోవాలని కోరుకున్నాం